హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీ టేస్టీగా చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఓసారి మసాలాని ఇలా రెడీ చేసుకొని ఈ చికెన్ ఫ్రైని కానీ చేశారు అంటే మీ ఫ్యామిలీ వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవాల్సింది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక 900 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని ఒక 3 to 4 times బాగా వాష్ చేసుకొని ఇందులో మ్యారినేట్ కోసము హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను కారం, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక half an hour to 1 hour marinate చేసుకొని పక్కన పెట్టుకోండి. మినిమము ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉండేలాగా చూసుకోండి. ఇలా కలుపుకున్న ఈ చికెన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 ఇంచు చెక్క, ఒక అనాస పువ్వు, 5 లవంగాలు, 3 యాలకుల్ని వేసుకోండి. ఇవన్నీ ఫ్లేమ్ని లోలో పెట్టుకొని వేయించుకోండి. ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును వేసుకోండి. ఈ జీడిపప్పును కూడా ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇవన్నీ దోరగా వేగేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గసాలు వేసుకొని, గసాలు వేసినప్పుడు ఎక్కువసేపు రోస్ట్ చేయకూడదు, గసాలు మాడకూడదు. ఒక 1 మినిట్ లోపే స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. ఇలా చల్లార్చిన వాటిని ముందుగా మిక్సీ జార్లో ఒక 2 to 3 tablespoons వరకు సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని తీసుకొని బ్లెండ్ చేసుకోండి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోనే రోస్ట్ చేసుకొని చల్లార్చి పెట్టుకున్న మసాలాలను కూడా వేసుకొని మెత్తని పౌడర్ చేసి పెట్టుకోండి. ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోండి. నూనెను కొంచెం ఎక్కువగానే తీసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని ఈ జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయలని తీసుకోండి. మీడియం సైజ్ అయితే 3, పెద్ద సైజు అయితే 2 తీసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే 2 పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకును వేసుకొని ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ రావాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వస్తేనే తినేటప్పుడు క్రంచీగా తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ రాగానే ఇందులోనే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఈ చికెన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని ఉడికించుకోండి. ఇలా 5 మినిట్స్ ఉడికించుకోవడం వల్ల ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఊరి బయటకు వస్తాయి. ఇలా నీరంతా ఊరిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోండి. ఈ మసాలా పౌడర్ని వేసుకున్న తర్వాత మీరు చికెన్ని లైవ్లో కానీ తీసుకున్నారంటే చికెన్లో నుండి నీరు అనేది ఎక్కువగా ఊరవు. అదే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నారు అంటే వాళ్ళు ఫ్రీజర్లో స్టోర్ చేసి పంపిస్తారు కాబట్టి ఫ్రీజర్లో స్టోర్ ఉండే చికెన్ అనేది టేస్టు మీరు ఎంత బాగా చేసిన టేస్ట్ అనేది ఉండదు. అలాగే నీరు ఎక్కువగా ఊరుతుంది. అలా నీరు ఎక్కువగా ఊరడం వల్ల చికెన్లో ఈ మసాలా ఎంత వేసినా కూడా టేస్ట్ అనేది సరిగా రాదు. సో మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా లేదంటే ఫ్రీజర్లో స్టోర్ చేసుకుని తీసుకున్నా కూడా కొంచెం మసాలాని ఎక్కువగా నేను చెప్పేదానికంటే కొంచెం ఎక్కువగా చేసుకొని తీసుకోండి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. నేను ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఈ చికెన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదు డ్రైగా కావాలి అనుకున్నప్పుడు మరో 5 మినిట్స్ మూత ఏమీ పెట్టకుండా ఇలానే ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత డ్రైగా వస్తుంది. అలా డ్రైగా రాగానే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలాగే మీరు తీసుకునే చికెన్ని బట్టి కర్రీ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంటుంది. మీరు ఫ్రెష్గా తీసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అలాగే ఫ్రీజర్లో స్టోర్ చేసుకుని తీసుకుంటే కర్రీ టేస్ట్ అనేది కొంచెం తగ్గుతుంది. ఈ డిఫరెన్స్ని మీరే ఒకసారి గమనించండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.